ఎప్పుడు రసవత్తరంగానే ఉంటాయి. ఇక్కడ ఎవరి నోటిని ఎవరు మూయిస్తారో, ఎవరెప్పుడు గెలుస్తారో, ఎవరు ఎప్పుడు ఓడతారో చెప్పడం కష్టం. అలాంటి పరిస్థితుల్లో తొందరపడి ఓ కోయిల ముందే కూసినట్టు ABN Andhrajyothi ఎండి రాధాకృష్ణ గారు తెలంగాణలో విపరీతంగా కూసేస్తున్నారు. తన పత్రికలో ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ టార్గెట్ గా వార్తలు వండి వారుస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో చాలా బాగానే ఉన్న ఆర్కే గారికి ఇప్పుడు ఏమైందో అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, గడియారం ముళ్ళు తిరుగుతూనే ఉంటుంది అన్న చందంగా ఇప్పుడు ఆర్కే గారి పరిస్థితి తయారైంది. అందుకే ఆర్కే గారికి ఒక గోల్డెన్ ఆఫర్, ఇంకో 3 ఏళ్లు ఆగండి, తెలంగాణలో అప్పుడు కూడా ఇలానే కూయండి, అప్పుడు మీ గూబ గుయ్యి మనకపోతే అడగండి. ఎవరిని చూసి ఇంతలా ఎగిసిపడుతున్నారో మాకు తెలుసండి. సమయం మారుతుంది, తలరాత మారుతుంది, మీ నోటికి తాళం వేసే రోజు కూడా వస్తుందండి. అప్పుడు కూడా ఇలాగే వాగితే మీ పరిస్థితి ఏమవుతుందో అని భవిష్యత్తు తలుచుకుంటేనే భయమేస్తోంది. ఈ 3 ఏళ్లు ఎంజాయ్ చేయండి ఆర్కే గారు, తర్వాత అసలు సినిమా మీకు తప్పకుండా కనిపిస్తుంది. All the best.